దేశాన్ని ఓ కుదుపు కుదిపిన సంఘటన విశాఖ పోర్టులో జరిగింది. యాభై వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే డ్రగ్స్ను సిబిఐ అధికారులు ఆపరేషన్ గరుడ పేరిట పట్టుకున్నారు. అది బ్రెజిల్ నుంచి జర్మనీ మీదుగా విశాఖకు కంటైనర్ వచ్చిందని వచ్చిన సమాచారంతో దాడులు జరిపారు. అయితే ఇది కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కోనపాపపేటకు చెందిన సంధ్య ఆక్వాకు చెందిందని చెప్పి గుర్తించారు. ఈ నేపథ్యంలో ఎవరికి ఎలాంటి కనీస సమాచారం ఇవ్వకుండా ఏడుగురు సిబిఐ అధికారుల బృందం నిన్న రాత్రి సంధ్య ఆక్వా పరిశ్రమకు వచ్చింది. చుట్టుపక్కల పూర్తి వివరాలు సేకరించింది. అందులో డైరెక్టర్లు ఎవరు, చైర్మన్ ఎవరు, అందులో పనిచేస్తున్న వారు ఎవరు, కూలీలు ఎవరు తదితర పూర్తి వివరాలు తీసుకున్నారు. మీడియా కంటపడకుండా ఈ సోదాలు జరిగినాయి. మొత్తం మీద విషయం తెల్లారుజామున బయటకు వచ్చింది. దాడులు జరిపిన మాట వాస్తవమని డైరెక్టర్ మౌఖికంగా చెప్పారు. మీడియా ముందుకు రావడానికి అంగీకరించలేదు. మొత్తం మీద దేశాన్ని కుదుపు కుదిపేసి వైజాగ్లో కోట్ల ఖరీదు చేసే డ్రగ్స్ పట్టుకున్న కేసు మూలాలు కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం మూలపా మన మూలపేటలో దొరకడం అనేది సంచలనంగా మారింది. ఇప్పటికే పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళినా వారాహి యాత్రలో ఒకటే చెప్పేవారు, కాకినాడ జిల్లాను డ్రగ్స్ అడ్డాగా మార్చేశారు, దీంట్లో ప్రజాప్రతినిధి హస్తం ఉందంటే ఆయన నేరుగా ఆరోపణలు చేశారు. ఆ ప్రజాప్రతినిధి పేరు కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ దాడులు జరిగినా డ్రగ్స్ కానీ గంజాయి కానీ దొరికితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ మూలాలు దొరుకుతున్నాయి. అది విశా మన తమిళనాడు కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కేరళ కావచ్చు, పశ్చిమ బెంగాల్ కావచ్చు, ఎక్కడ దొరికినా డ్రగ్స్ దొరికినా గంజాయి దొరికినా దానికి ఏపీని చిరునామాగా చెప్పే పరిస్థితి తలెత్తింది. ఇలాంటి నేపథ్యంలో ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై ఐదు కేజీల బరువున్న దాదాపు వెయ్యి బ్యాగులు అక్కడ గుర్తించడం జరిగింది. అది డ్రగ్స్గా గుర్తించారు. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుంది. అసలు దీంట్లో ఏం బుక్ చేశారు అన్నది దీనికి తెలిసి ఆక్వా ఫీడ్కి సంబంధించి దాంట్లో మిక్స్ చేసి పంపించారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే సంధ్య ఆక్వాకు సంబంధించిన దాంట్లో పెద్ద ఎత్తున తనిఖీలు చేశారు. తనిఖీల్లో ఎలాంటి వివరాలు బయటకు వచ్చాయి, ఆ వచ్చిన దాడి చేసిన ఏడుగురు బృందంలో ఏ స్థాయి అధికారులు ఉన్న విషయాన్ని కూడా పూర్తిగా గోప్యంగా ఉంచారు, ఎవరికి తెలియకుండా రహస్యంగా ఉంచారు. మొత్తం మీద దాడులు జరిగిన మాట వాస్తవమనే ఈ సంధ్య ఆక్వా ప్రతినిధులు కూడా అంగీకరించడం జరిగింది. అయితే అసలు ఎలా జరిగిందో మాకు తెలియదు, మా పేరు అక్కడ ఎందుకు వచ్చింది, మేము బుక్ చేసిన మాట వాస్తవం, దీంట్లో డ్రగ్స్ ఎందుకు వచ్చామో మాకు తెలియదు అని కూడా ఆయన మౌఖికంగానే చెప్తున్నారు. మీడియా ముందుకు వచ్చేందుకు అంగీకరించట్లేదు. ఇప్పుడు ఇది సంచలనంగా మారింది. పవన్ కళ్యాణ్ పిఠాపూర్లో పోటీ చేస్తున్న నేపథ్యంలో పిఠాపురం నియోజకవర్గంలో చెందిన ఓ సంస్థకు సంబంధించిన డ్రగ్స్ పట్టుబడ్డాయి అన్న విషయాన్ని రేపు పవన్ కళ్యాణ్ చీల్చి చెండాడుతాడన్న భయం ప్రతి ఒక్కరిలో ఏర్పడింది. దీన్ని ఒక ఎన్నికల ఆయుధంగా టీడీపీ, జనసేన, బీజేపీ మలుచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. దీంతో వైసీపీ వర్గాలు కూడా కొంత ఆందోళనకు గురవుతున్నాయి. ఎన్నికల సమయంలో ఇది బయటపడింది. పవన్ కళ్యాణ్ ముందు నుంచి కూడా వారాహి యాత్ర ఉమ్మడి తూర్పుగోదావరిలో జరిగిన ప్రతిసారి ముఖ్యంగా ఆయన కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, పిఠాపురం, తుని నియోజకవర్గం, ప్రత్తిపాడు, పెద్దాపురం నియోజకవర్గాల పరిధిలో వారాహి యాత్ర చేసినప్పుడు కేవలం డ్రగ్స్, గంజాయి గురించే మాట్లాడారు. ఒక ప్రజాప్రతినిధిని టార్గెట్ చేసి మాట్లాడారు. దానికి బలం చేకూరుస్తున్న విధంగా ఆయన పోటీ చేస్తున్న నియోజకవర్గ పరిధిలోని ఒక ఫ్యాక్టరీకి సంబంధించి వివరాలు బయటికి రావడం ఇప్పుడు గందరగోళంగా మారింది. అందరూ దీనిపైన చర్చించుకుంటున్నారు. దీనిపై ఏం జరుగుతుందన్నది మాత్రం వేచి చూడాలి. ఏదైతే ఈ కొత్తపల్లి మండలం మూలపేటలో ఉన్న సంధ్య ఆక్వా ఉందో దానికి ఏమైనా సంబంధం ఉందా, లేకపోతే వాళ్ళు పంపిన కంటే తెచ్చుకుంటున్న ఆక్వా ఫీడ్కి సంబంధించి వేరే వాళ్ళందరూ ఏమైనా కలిపారా అన్నది కూడా తేలాల్సి ఉంది. మొత్తం మీద ఈ కొత్తపల్లి మండలంలో ఇప్పుడు ప్రతి మత్స్యకారులు కావచ్చు, మామూలు ఓటర్లు కావచ్చు, దేని గురించే చర్చించుకుంటున్నారు. మన గ్రామం పేరు పోయింది, మన మండలం పేరు పోయింది, మన నియోజకవర్గం పేరు పోయింది అన్న బాధ ప్రతి ఒక్కరిలో ఉంది. ఈ బాధ ఎన్నికల్లో చూపిస్తే మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఇప్పటిదాకా ఏదైతే లక్ష మెజార్టీ అంటారో దాటే అవకాశాలు కూడా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. Back to studio.